ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మేము మీకు టీచ్ చేసినప్పుడు మిమ్మల్ని కొట్టడము తిట్టడము చేసి బాధించింటాము అందరినీ, చాలామందిని కూడా. కానీ మా కోసం ఏం కాదు అది. ఈ విషయము ఇప్పుడు మీరు పిల్లల తల్లులైనారు, ఇప్పుడు మీకు తెలిసి ఉంటుంది అది విషయం. అదే మీ మీ పిల్లలతో ఒకరిద్దరు పిల్లలతోనే మీరు ఇంత ఇబ్బంది పెడతారని మీకు తెలిసి ఉంటుంది. అప్పుడు క్లాస్లో అరవై డెబ్బై మంది పిల్లలు మేము చూసుకోవాలంటే మాకు ఇంకా కష్టం అది. అందుకోసమయ్యి అంతమంది కంట్రోల్ కావాలంటే సీరియస్గా ఉండాలా, తిట్టడము కొట్టడము చేస్తేనే పని జరిగేది. పైన మళ్ళీ చదువు రావాలా, చదువు రాకుంటే మా అధికారులకు మేము సమాధానం చెప్పుకోవాలా, ఎందుకు పర్సంటేజ్ రాలేదని అడుగుతారు. ఇన్ని కారణాల వలన తిట్టింటాము కొట్టింటాము. మేము నేను ఈ ఊర్లోనే ఇప్పటికి కూడా ఉంటున్నాను, చాలామందిని గమనించినాను. అప్పుడు మొట్టమొదటి అయితే గిన మమ్మల్ని చూసే గిన తల ఇట్లా ఎగరేసుకుని పోయేవాళ్ళు, ఎందుకంటే తిట్టడం కొట్టడం చేసింటాం కదా, మా మీద కోపం అన్నమాట. కానీ అదే స్టూడెంట్స్ ఇప్పుడు మళ్ళీ కనిపిస్తున్నారు వాళ్ళ పిల్లలతో అయిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ నమస్కారం ఇస్తారంటారు. పాపం కొంతమంది రెండు చేతులకు నమస్కారం పెడుతున్నారు. అంటే ఆ విలువ ఇప్పుడు వాళ్ళకి తెలిసింది అని నేను అనుకుంటున్నాను. మరి చాలామందికి మీకు తెలిసి ఉంటుంది, దానికి చాలా సంతోషపడుతున్నాముగా. ఇంకొక విషయం ఏమంటే, మీరు మీ తోటి విద్యార్థి విద్యార్థులకు కొంతమందికి సహాయం చేస్తా అంటున్నారు. ఇంకా ఏదైనా కానీ ఎవరైనా బీద స్థితిలో ఉండడమో లేదంటే గిన పూర్తి ఇబ్బందులలో ఉంటే గిన వాళ్ళకు కూడా మీ తోచిన సహాయం చేయమని చెప్పి నా ప్రార్థన. దయచేసి ఎవరైనా కానీ ఇప్పుడు మీ బ్యాచ్లో వచ్చింటారు, వాళ్ళు కొంతమంది బీద స్థితిలో ఉంటారు, పూర్తిగా కుటుంబం జరిగేదే కష్టంగా ఉంటుంది కొంతమందికి. ఏదైనా కానీ రోగాల పరంగా బయటగానో ఆరోగ్యం సరిలేకనో ఉంటారు. అటువంటి వాళ్ళకు మీ చేతనైనటువంటి వాళ్ళు మీ చేతనైనంత సహాయం చేయండి. దానికి నన్ను కూడా అడిగితే నేను కూడా అంత ఇంతటి కావాలి సహాయం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఇక్కడ కూర్చున్నటువంటి టీ మా తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు ఇంకేం చెప్పే విషయం దండిగా ఉన్నాయి, కానీ చాలా విషయాలు ఆంజనేయ సార్ చెప్పినాడు మేనేజ్మెంట్ వాళ్ళ గురించి. మా ఇక్కడ మేము సుకృతం పూర్వం సుకృతం ఇక్కడ వచ్చిన ఉద్యోగస్తులుగా దాని గురించి చెప్పినాడు కాబట్టి మీకు లేట్ అవుతుంది కాబట్టి ఇంతటితో ముగించుకుంటున్నాను. నమస్తే.